Hello everyone, this is Divya Reddy. I'm practicing as an advocate at Hyderabad. So recently విజయవాడలో తన కూతుర్ని ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పిన తండ్రిని ఒక యంగ్ బాయ్ అనేది మర్డర్ చేయడం అయితే జరిగింది. సో మరి ఈ మర్డర్ అనేది చేయడం వలన మరి ఆ అబ్బాయికి ఎలాంటి పనిష్మెంట్ పడుతుంది? దీనికోసం క్లియర్గా సీసీ కెమెరా ఎవిడెన్స్ కూడా ఉంది. సో ఎప్పుడైనా కానివ్వండి, ఏదైనా మర్డర్ కానీ జరిగినప్పుడు ప్రాపర్ ఎవిడెన్స్ ఉంది క- ఉంది అనుకోండి, సో దానిపైన ఇంప్రిజ్మెంట్స్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అయితే జూలై ఫస్ట్ నుంచి భారతీయ న్యాయ సంహిత అనేది మనకి న్యూ క్రిమినల్ లాస్ అనేవి ఇంప్లిమెంటేషన్లోకి రావడం జరుగుతుంది. సో ఇలాంటి అఫెన్సెస్ కానీ జరిగినప్పుడు సో చట్టాలు చాలా స్ట్రాంగ్గా మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. సో ఇందులో సెక్షన్ వన్ నాట్ వన్ భారతీయ న్యాయ సంహితలో మర్డర్ గురించి డెఫినేషన్ ఇవ్వడం జరిగింది. And section one nought three Bharatiya Nyaya Sanhita యాక్ట్లో ఎవరైనా కానివ్వండి, ఒక పర్సన్ మర్డర్ కానీ చేసినట్లయితే అతనికి లైఫ్ ఇంప్రిజన్మెంట్ కానివ్వండి, లేదు అంటే డెత్ ఇంప్రిజన్మెంట్ కానివ్వండి, లేదు ఫైన్ కానివ్వండి, లేదా రెండు కూడా పడే అవకాశం అయితే ఉంది. సో గైస్, క్షణిక ఆవేశాలలో అనవసరంగా క్రిమినల్ అఫెన్సెస్కి వెళ్ళి మీ లైఫ్లను స్పాయిల్ చేసుకోకండి అండ్ ఎదుటి వ్యక్తుల లైఫ్ని కూడా స్పాయిల్ చేయకండి. సో ఒక్క క్షణం ఆలోచించండి. ఇప్పుడు ఆ అబ్బాయి మర్డర్ చేయడం వలన అక్కడ అమ్మాయికి ఫాదర్ అనేది లేకుండా ఒక ఒక లైక్ ఒక ఫ్యామిలీకి నష్టం అనేది చేశాడు. ఇన్ the same manner అతని లైఫ్ని కూడా అతన్ని నష్టం చేసుకోవడం అనేది జరిగింది. సో అతను లైఫ్ అంతా అతను జైల్లోనే ఉండాల్సి ఉంటుంది. అండ్ వాళ్ళ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ కూడా లైక్ సొసైటీ పరంగా కావచ్చు అండ్ వాళ్ళ బాబుని దూరం చేసుకొని కూడా బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి ఏదైనా కానివ్వండి, అఫెన్సెస్ వరకు వెళ్ళకండి. ఏదైనా ఉన్నా సరే లైక్ ఇబ్బంది పెట్టకండి, నచ్చకపోతే వదిలేసేయండి, ఒకరు కాకపోతే ఇంకొకరు లైట్ తీసుకోవాలి. అంతేగాని దానికోసం ఇంకా ఎక్కువగా ఆలోచించి ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. జూలై ఫస్ట్ నుంచి క్రిమినల్ లాస్ అనేది ఇంప్రిజ్మెంట్ లైక్ ఇంప్లిమెంటేషన్లోకి వస్తుంది కాబట్టి ఇంప్రిజ్మెంట్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. కాబట్టి చట్టాలపైన అవగాహనని పెంచుకొని క్రిమినల్ అఫెన్సెస్కి దూరంగా ఉండడానికి ట్రై చేయండి. And for more legal updates, stay connect with me and follow me on Instagram and subscribe my channel. Thank you.